ఆమదాలవలసలో ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ కార్యాలయం ఎదుట అగ్రికల్చర్ అసిస్టెంట్లు రాత్రి వేళ ఆందోళన చేయడం వల్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోందన్నారు. ఎరువులు అందించలేకపోవడం ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి లేదని చెప్పారు.
మన జిల్లాలోనే అగ్రికల్చర్ అసిస్టెంట్లు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఆ రాత్రి సమయాన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆడ మగ తేడా లేకుండా అందరూ వెళ్ళి హాజరైనారు. నాలుగైదు వందల మంది. అది వాళ్ళ ప్రాథమికమైనటువంటి హక్కులు హరించడమే. అర్థం కాలేదా? వాళ్ళ హక్కులు హరించడమే అవుతుంది. వ్యవసాయ శాఖ మంత్రి సొంత జిల్లాలో విలేజ్ అసిస్టెంట్లు తిరుగుబాటు చేయడం ఒక సంచలనం. వ్యవసాయ శాఖలో ఈ విధమైనటువంటి తిరుగుబాటు చేయడం, ఆ మంత్రి ఈ ఈ జిల్లాకు చెందినటువంటి వాళ్ళు అవటం ఒక పెద్ద సంచలనం. ప్రభుత్వం ఎక్కడా సరిపడే ఎరువులు కూడా సరఫరా చేయకపోవడం వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. వాళ్ళు ఏం చేశారు? వెళ్ళి సరిపడినటువంటి స్టాక్స్ ఇవ్వండి, మేము సరఫరా చేస్తాం. సరఫరా చేయకుండా మీరు మా దగ్గర నుంచి స్టాక్స్ అయితే మేము ఎక్కడి నుంచి తెస్తాం? ధర్మమే కదా. ఆడపిల్లలు మగపిల్లలు రాత్రి పది పదకొండు గంటల వరకు ఉంచి చేస్తే వాళ్ళు అందుకే వాళ్ళు చలించి పదండి మన కలెక్టర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందామని చెప్పి వెళ్ళి ధర్నా చేశారు. మీకు ఈ జిల్లాలో కొరత ఉన్నమాట వాస్తవమా కాదా? కొరత లేకపోతే మీరు ఎందుకు ఇవ్వరు? నేను వ్యవసాయ మినిస్టర్ని అడుగుతున్నాను. నేను what is your wrong with you? Why you are coming before the public with all these facts and figures?
అర్థం కాలేదా? స్థానికంగా ఉన్న రాజకీయ పార్టీలు మా పార్టీకి ఇవ్వాలని చెప్పి రూలింగ్ పార్టీ వాళ్ళు ఎరువులు మా పార్టీకే ఇవ్వాలని చెప్పాలి. They are commanding. It is the way to task the officials to control the situation. అందుకు నేను అడుగుతున్నా, నేను ఇది ఇలాంటి సమస్య ఎప్పుడు ఇంత క్రితం జరగలేదు. ఖరీఫ్ సీజన్కు ముందే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అన్ని రైతు భరోసా కేంద్రాలకు ఆయన చాలా స్పష్టంగా ఎవరికి ఎంతెంత అవసరం ఉందని చెప్పి ముందే రైతుల దగ్గర రైతు భరోసా కేంద్రంలో రైతులు, గ్రామంలో ఉన్నటువంటి రైతులు పిలిపించి మీకు ఎంత అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకొని కేఎస్కో ద్వారా మెసేజ్ పెట్టేవారు, ఇదిగో ఇంత అవసరం ఉంది అని చెప్పి వచ్చేవి. ఈవెన్ విత్తనాలు కూడా అంతే, మీకు విత్తనాలు ఏం కావాలి, ఏ వెరైటీ కావాలి, ఎంతెంత కావాలని చెప్పి అడిగి తెలుసుకొని పెట్టేవారు. So there is no problem, there is no scarcity. అదే విధానాన్ని ఇక్కడ అవలంబించడానికి నీకు వచ్చినటువంటి ప్రెస్టేజ్ ఏమిటి? ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను నేను. ఐదేళ్ళు సమస్య లేకుండా నడిపాం కదా, అదే విధానాన్ని నడపండి. ఈ వ్యవసాయ మంత్రికి చెప్తే అర్థం కాదు, అందుకే ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను మేము. ఖచ్చితంగా మీరు ఈ విషయం ఏమిటనేటువంటి తెలుసుకొని దాని సమస్యను పరిష్కరించండి. ఇదే అగ్రికల్చర్ అసిస్టెంట్లు గ్రామాల్లో పనిచేశారు. ఏనాడైనా ఎప్పుడైనా వాళ్ళు ఇబ్బంది పడ్డారా? గడిచిన గడిచిన ఫైవ్ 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 ఇయర్స్ టైంలో,
గత ప్రభుత్వం.
గత ప్రభుత్వం హయాంలో ఎప్పుడైనా ఎక్కడైనా మీరు ఒక్క ఒక్క సింగిల్ యాజిటేషన్ సంగతి చూపించగలరా? చూపించగలరా? చూపిస్తే చూపించండి.